అమెరికాలో పెను తుఫాను, 33 మంది మృతి. అమెరికాలో పెను తుఫాను టొర్నాడో కారణంగా వివిధ ప్రాంతాల్లో 33 మృతి చెందారు. బలమైన ఈదురుగాలులు ప్రమాదాలకు కారణమవుతున్నాయని, ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా ఇప్పటివరకు 33 మంది ప్రాణాలు కోల్పోగా పలువురు గాయపడ్డారు. బలమైన గాలుల కారణంగా ఇండ్ల పైకప్పులు కూలిపోవడంతో పాటు పెద్ద ట్రక్కులు సైతం బోల్తా పడుతున్నాయి. దుమ్ము ధూళితో కూడిన గాలుల కారణంగా 50కి పైగా వాహనాలు ఢీకొన్నాయి. కాన్సాస్లో జరిగిన ఈ ప్రమాదంలో 8 మంది మృతి చెందినట్టు స్థానిక పోలీసులు తెలిపారు. మిస్సోరీలోని బేకర్స్ఫీల్డ్ ప్రాంతంలో 12 మంది, మిసిసిపిలో ఆరుగురు మృతి చెందగా ముగ్గురు ఆచూకీ గల్లంతైంది. టెక్సాస్లో వాహన ప్రమాదాల్లో నలుగురు మరణించారు. అదేవిధంగా ఆర్కెన్సాస్ రాష్ట్రంలో ముగ్గురు చనిపోగా 29 మంది గాయపడ్డారు. గవర్నర్ సారా హుకాబీ శాండర్స్ అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. అధ్యక్షుడు ట్రంప్తో తాను మాట్లాడని ప్రజల రక్షణ చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చినట్లు తెలిపారు. అయితే పెద్ద ఎత్తున గాలులు వీయడంతో చెట్లు కూలి విద్యుత్ లైన్లు, భవనాలు దెబ్బతిన్నాయి. సెంట్రల్ యూఎస్లో దాదాపు 2 లక్షల ఇండ్లతో సహా వాణిజ్య సముదాయాలను, వాణిజ్య సదుపాయాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయినట్లు తెలుస్తుంది. ఈ టొర్నాడోలో మరిన్ని వచ్చే అవకాశం ఉందని, అందులో కొన్ని ప్రమాదకర స్థాయిలో ఉండవచ్చని జాతీయ వాతావరణ సేవ విభాగం హెచ్చరికలు జారీ చేసింది. టెక్సాస్, కాన్సాస్, దక్షిణ అమెరికా రాష్ట్రాల్లో దీని ముప్పు ఎక్కువ ఉంటుందని తెలిపారు. మార్చిలో ఇలాంటి ప్రతికూల వాతావరణాలు అసాధారణమే కాదని, అయితే ఈసారి విస్తృత తీవ్రత అధికంగా ఉంటుందని జాతీయ వాతావరణ సేవ విభాగం నిపుణుడు బిల్ బంటింగ్ చెప్పారు. అయితే అమెరికా తుఫాన్ కారణంగా దాదాపు 33 మంది చనిపోయినట్టు తెలుస్తుంది. 33 మంది. అవి ఇంకా వచ్చేటట్టు అవకాశం ఉందని అక్కడ జాతీయ వాతావరణ కేంద్రం వెల్లడించింది.